అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ఎవరికైనా పెళ్లి జరిగింది అంటే భర్త భార్య ద్వారా అయినా, భార్య భర్త ద్వారా అయినా ఒకరి అవసరాలు మరొకరు తీర్చుకుంటూ ధర్మసమ్మతమైన మార్గములో తమ కోరికలను తీర్చుకోవడం చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే పెళ్ళికి అనేక కారణాలు ఉండొచ్చు, కానీ అందులో ముఖ్యమైనటువంటి కారణాలలో ఈ రెండు ముఖ్యమైన కారణాలు అని చెప్పి అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఒకటి, ఒకరి అవసరాలు మరొకరు తీర్చుకోవడం. రెండోది, ఒకరి కోరికలు మరొకరు ధర్మసమ్మతమైన మార్గంలో తీర్చుకోవడం. అయితే ప్రస్తుత సమాజంలో ఈ రెండు కూడా చాలా కష్టము అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే ఒకరి అవసరాలు మరొకరు తీర్చుకోవడం. అంటే ఉదాహరణకి విలేజ్లో అయితే పర్వాలేదు, సిటీల్లో అయ్యేసరికి భర్త కూడా జాబ్కి వెళ్ళిపోతారు, భార్య కూడా జాబ్కి వెళ్ళిపోద్ది. ఒకరి ద్వారా మరొకరు అవసరాలు తీరటం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, వారి యొక్క జీవితంలో ఏవైతే కొన్ని కోరికలు ఉంటాయో ఆ కోరికల్ని ధర్మసమ్మతమైన మార్గంలో తీర్చుకోవడానికి కూడా అవ్వట్లేదు. దీనికి కూడా ముఖ్యమైనటువంటి కారణంలో ఒక ముఖ్యమైన కారణం భార్యాభర్తలకి తీరిక లేకపోవడం. ఎందుకంటే అత్యధిక శాతం పిల్లల లైఫ్ బాగుండాలని చెప్పి ఇటు భార్య అయినా అటు భర్త అయినా ఏదో చిన్న పనో పెద్ద పనో చేస్తే కొద్దిగా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఎక్కువగా బిజీ అయిపోవడం. ఈ బిజీ అయిపోయిన కారణంగా వీళ్ళు ఎప్పుడైతే కోరికలు కలిగి ఉంటారో ఆ టైంలో ఈ జీవన విధానంలో ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ కారణంగా ఆ కోరికలను పూర్తి చేసుకోవడానికి ఆలోచనలు కూడా ఆలోచించలేరు. రెండవది ఏంటంటే అంత తొందరగా కూడా ఈ పనికి ముందుకు వెళ్ళలేరు. అంటే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి భర్త కూడా అలసిపోయి వస్తాడు, భార్య కూడా అలసిపోయి వస్తారు. ఆ కారణంగా ఇది పెద్ద నష్టం జరుగుతుంది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ఇంకో పెద్ద నష్టం వీళ్ళ కోరికలు తీరకపోవడానికి గల చాలా ముఖ్యమైనటువంటి నష్టం ఏమిటి అంటే ప్రస్తుత సమాజంలో అతి ఎక్కువగా కొద్దిమంది మగవాళ్ళు చేస్తున్నటువంటి పొరపాటు కారణంగానే ఈ పెద్ద తప్పు జరుగుతుంది. అదేమిటి అంటే హస్తప్రయోగం అంటారు. హస్తప్రయోగం కారణంగా భార్యలను సుఖపెట్టాలన్నా సుఖపెట్టలేకపోతున్నారు కొందరు. అదేవిధంగా మరికొందరికైతే కేవలం తన భార్యతో కలుస్తారు పై పైన, అంతే వాళ్ళ యొక్క వీర్యస్ఖలనం జరిగిపోద్ది. ఇలాంటి నష్టాలు చాలామంది అనుభవిస్తున్నారు. అదేవిధంగా మాకు వచ్చేటువంటి అనేక మెసేజ్ల్లో ఈ మెసేజ్లు కూడా మాకు వస్తూ ఉంటాయి. ఇలా ఇలా జరుగుతుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి, నా భర్తకి ఏ విధంగా నేను గైడ్ చేయాలి, నా భర్తని ఏ విధంగా నేను మామూలు మనిషిగా చేసుకోవాలి. ఎందుకంటే ఆకలేస్తున్నప్పుడు ఆహారం మనం మన శరీరానికి ఇవ్వడం ఎంత అవసరమో, కోరిక వచ్చినప్పుడు ధర్మసమ్మతమైన మార్గంలో ఆ కోరిక తీర్చుకోవడం కూడా అంతే అవసరం. ఎప్పుడైతే ధర్మసమ్మతమైన మార్గంలో కోరిక తీరదో అప్పుడు అధర్మమైన మార్గాలకు శైతాన్లు దారులు తెరుస్తూ ఉంటాడు. దానికి మన నఫ్సు, మన దురాత్మ కూడా తోడ్పడి చెడు మార్గంలో వెళ్ళిపోవడానికి మార్గం అవుతుంది. అందుకోసం చాలామంది అడుగుతుంటారు కూడా, ఇలాగా పరిస్థితి చాలా చిందరవందర గందరగోళం కింద అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా భర్తకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పి కొద్దిమంది ఆడవాళ్ళు మెసేజ్ చేస్తుంటారు. అలాగే కొద్దిమంది మగవాళ్ళు కూడా, నాకు ఈ అలవాటు అయిపోయింది గురువుగారు, ఎలా మానుకోవాలి, ఎలా బయటపడాలి, దీనివల్ల నేను భార్యను సుఖపెట్టలేకపోతున్నాను కూడా అని చెప్పేసి అడిగేవాళ్ళు కూడా. దీనికి సంబంధించి ఒక పూర్తి వివరమైనటువంటి ఆడియో, అంటే వీడియో రూపంలో కొన్ని మాటలు మేము మాట్లాడలేము, కొన్ని పదాలు మేము చెప్పలేము, సిగ్గేస్తుంది కాబట్టి. అయినా దురదృష్టం ఏంటంటే టెన్త్ క్లాస్లో మొత్తం అన్ని విడమర్చి చెప్తారు మగ మాస్టర్లు మన ఆడపిల్లలకి, అక్కడ మనకు సిగ్గేదు. ఈ విషయాలు మాలాంటి వాళ్ళు ఎవరైనా వీడియోలో వచ్చి కనుక మాట్లాడితే ఇంకా వేరుగా మాట్లాడతారనమాట. అందుకోసమే నేను ఇన్షాల్లా దీని మీద మరొక ఆడియో రూపంలో వీడియో తయారు చేసి పూర్తి వివరాలు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. రేపు జుమ్మా ప్రసంగం కోసం తూర్పుగోదావరి జిల్లా వెళ్ళాలి. ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇన్షాల్లా, ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయి, రెండు మూడు రోజుల తర్వాత ఇన్షాల్లా ఈ వీడియో నేను ఖచ్చి ఖచ్చితంగా ఎలా మన శారీరక సుఖం పూర్తి చేసుకోవాలి ధర్మసమ్మతమైన మార్గంలో భార్యాభర్తలు, అందుకోసం ఏమేం మార్గాలు మనం అవలంబిస్తే మన జీవితాలు సుఖంగా ఉంటాయి అన్నది ఇన్షాల్లా తప్పకుండా ఒక వీడియో చేస్తాను ఇన్షాల్లా. అదేవిధంగా మీలో ఎవరైనా ఎప్పుడైనా ఉమ్రాకి వెళ్ళాలనుకుంటే మన ముఫ్తీ ముదస్సిర్ గారు ఉన్నారు కదా, ఆయన నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆయనకి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలుపబడతాయి. మంచిగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గైడ్ ఇంపార్టెంట్. అక్కడ మక్కా మదీనా వెళ్ళడం గొప్ప కదండి, చాలామంది వెళ్ళారు మా వాళ్ళు, కానీ అక్కడ మాకెవరు నువ్వు చెప్పినట్టు చెప్పలేదురా అఫ్రోజ్ అని చెప్పి బాధపడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే గైడ్ ఇంపార్టెంట్. ముఫ్తీ సాబ్తో కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.